హలో అందరికి. సో చూస్తున్నారు కదా, మనం ఈ వీడియోలో చూస్తున్నాం మనకి మోస్ట్ వాంటెడ్ ఇక్కత్ కంచి పట్టు డిజైనర్ శారీస్ అనమాట. సో చాలా చాలా మందికి రిక్వైర్మెంట్ ఉన్న శారీస్, చాలా మంది అడుగుతున్న శారీస్. సో రీస్టాక్ అయినాయండి మనకి మొత్తం కొత్త డిజైన్స్, కొత్త కలర్ కాంబినేషన్స్ అయితే మళ్ళీ కూడా రీస్టాక్ అయ్యి మీ ముందుకు వచ్చాను అనమాట. సో మనం ప్రతి ఒక్క శారీ అయితే మీకు క్లియర్ గా ఓపెన్ చేసి చూపిస్తాం. మీకు వీటిలో ఏ శారీ కావాలనుకున్న ఇమీడియట్ గా స్క్రీన్ మీద కనిపిస్తున్న అయితే స్క్రీన్ తోటి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. సో చూసేద్దాం ఫస్ట్ శారీస్ నుంచి లాస్ట్ శారీ వరకు అండి. సో మనకి ఈ శారీ కాంబినేషన్ చూడండి, ఫస్ట్ డిజైన్ చూడండి ఏ విధంగా ఉందనేది. మొత్తం కూడా ఇక్కడ వీవింగ్ లో వస్తుంది అనమాట. మనకి ఈ శారీ మొత్తం కూడా వీవింగ్ లో వస్తుంది. మనకి ప్యూర్ జకాట్ వీవింగ్ లో మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా బుటాస్ తోని డిజైనర్ పీస్ ఉంటుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇదే విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లేన్ వస్తుందండి. మనకి ఏది మన విత్ బార్డర్ అనమాట. బోత్ సైడ్స్ కింద పైన బార్డర్ వచ్చేస్తుంది అనమాట. అండ్ మన Parnika collections గురించి మీ అందరు కూడా చెప్తున్నా అండి. మన Parnika collections బేస్ వర్క్ చేసేది ఏంటంటే మేము క్వాలిటీ అండ్ ప్రైస్ ఈ రెండు మాత్రమే నమ్ముకొని మనం మేము బిజినెస్ అనేది చేస్తున్నాం అనమాట. సో ఏంటంటే మనం మార్కెట్ లో చూసుకుంటే ఏ షాప్ వాళ్ళైనా సరే, ఎవరైనా సరే, ఏ షాపింగ్ మాల్స్ అయినా సరే ఈ రోజు ఎంత టార్గెట్ ఆ టార్గెట్ రీచ్ అయినామా లేదా అనే చూసుకుంటారు. కానీ మన Parnika collections అట్లా కాదు. పైసలు ఈ రోజు కాకుండా రేపు సంపాదించుకుంటాం, కానీ కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ కస్టమర్స్ మా కస్టమర్స్ మా మీద పెట్టుకున్న నమ్మకం అనేది మా Parnika collections కి ఇంపార్టెంట్ అనమాట. సో మీ అందరికి కూడా చెప్పేది ఏంటంటే Parnika collections లో మీకు ప్రైస్ అండ్ క్వాలిటీలో ఎటువంటి సమస్య ఉండదు. ఇంకొకటి ఏంటంటే బల్క్ లో కావాలి, లైక్ ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి, మంచి ప్రాఫిట్ లో గెయిన్ అవ్వాలి అనుకుంటే Parnika collections ఎప్పుడు మీకు సపోర్ట్ చేస్తుంది, ఎప్పుడు మీ ముందు ఉంటుంది అనమాట. అండ్ మీకు నచ్చిన డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా తయారు చేసి ఇస్తుంది, ఓన్లీ ఫర్ బల్క్ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి మాత్రమే. సో ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నారు మీరు అందరూ కూడా కంచిపట్టు ఇక్కత్ డిజైనర్ శారీస్ అన్ని కూడా మీకు కాస్టింగ్ తో సహా ఈ వీడియోలో చెప్తున్నానండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి four thousand five hundred rupees అనమాట. మీరు మార్కెట్ లో ఏ షాపింగ్ మాల్ చూసినా సరే ఫోర్ మనకి ఫైవ్ థౌసండ్ ఎబోనే ఉన్నాయి కాబట్టి ఏ ఒక్క శారీ కూడా ఏ ఒక్క షాపింగ్ మాల్ లో కూడా ఫైవ్ థౌసండ్ బిలో లేదండి. ఎందుకంటే మేము ఒక జెన్యున్ ప్రొడక్ట్స్ మంచి ప్రతి ఒక్క కస్టమర్ కూడా రీజనబుల్ ప్రైస్ లో అందరికీ అందుబాటులో ఉండే ధరలో మనం అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ వీటిలో వాడింది కూడా మొత్తం కూడా మనకి కంచి పట్టు ప్యూర్ అండ్ జరీ, ప్యూర్ జరీతోని మనం వీవింగ్ చేయించిన శారీస్ అనమాట. అన్ని కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బుటాస్ అండి. మీరు గమనిస్తున్నా లేదో, అంటే ఓన్లీ కలర్ కాంబినేషన్స్ కాదు, మనకి డిజైన్ తో పాటు బుటా కూడా డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క శారీలో కూడా బుటా వస్తుంది చూడొచ్చు. ఏదైతే మనం four thousand two hundred rupees sari మనం సేల్ చేస్తున్నామో మన Parnika collections లో అదే శారీస్ అనమాట ఇవి. కానీ అది మనకి ఓన్లీ ఇక్కత్ వీవింగ్ రాకుండా ఓన్లీ బుట్టా వస్తుంది. మనకి ఈ శారీస్ లో వచ్చేసరికి వీవింగ్, ఇక్కత్ వీవింగ్ తో పాటు మీకు అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. అసలు ఫస్ట్ నుంచి మన Parnika collections లో ఏదైతే మనం ఆన్లైన్ ప్లాట్ఫామ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఈవెన్ హండ్రెడ్ లో వన్ పర్సెంట్ కూడా తగ్గలేదండి. దీని ట్రెండ్ అలాగే నడుస్తుంది ఇప్పటికి కూడా. అండ్ హోల్సేల్ లో అసలు ఈ వీడియో పెట్టిన వెంటనే ఎంతమంది హోల్సేలర్స్ కాల్ చేస్తారో కూడా నాకు జస్ట్ I can imagine అండి. ఎందుకంటే అంత డిమాండ్ ఉన్న శారీస్ అనమాట ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఏంటంటే యూనిక్ డిజైనర్స్ అండి ఇవన్నీ కూడా మనకి చూస్తున్నారు కదా. ఏదైతే ఇప్పుడు